తీయను తీయను. అరే
కాదు, సూదిస్తాడు ఇప్పుడు.
ఇన్ని కాదం గోమార్ల
రికార్డ్ సార్ అయిన దగ్గర కొన్నాడంట మొన్న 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 ఉన్నాడు సార్ ఆయన.
మొత్తం గోమార్లే. మొన్న మొన్న నీ దగ్గరికి వచ్చిన గోమార్లు వచ్చినాయా?
అక్కడికి వెళ్ళి పడ.
అంత మంచిగా చూసుకుంటున్నావు మరి? ఇంతగానో చూసుకుంటే ఎట్లా? ఇంత మంచిగా చూసుకుంటే
ఏ మందు ఉన్నది సార్, మందు పెడతాను.
మందు పెడితే ఎందుకుంటాయి ఇట్లా?
ఒకటి సూదిస్తే వీక్తే కదా, ఓ సూదిస్తే వీక్తే కదా.
సూది అలా ఒక సూది రాస్తా, వారంగా ఒక సూది ఇప్పియు.
పూలుంటే ఏం కదా.
ఎన్ని నెలల సూలు
ఏమో.
ఏమో మొన్న చెకప్ చేసి
చెప్తా చెప్తా. వారం కూడా ఇప్పియాలా, మందు కూడా కొట్టాలా.
అది
లీటర్ నీళ్ళ 2 ml కలిపి కొట్టాలా.
రేపాటలు ఉంది.
లీటర్ నీళ్ళ 2 ml, ఎక్కువ కలపద్దు, తక్కువ కలపద్దు. తక్కువ కలిపితే పని చేయదు, ఎక్కువ కలిపితే డోస్ ఎక్కువ అవుతుంది. గోమార్ మందు అంటే ఇస్తారు మెడికల్ షాప్లో.
ఏమో నేను తీసుకపోతే 50 రూపాయలు.
నువ్వు అన్నీ కొట్టద్దు, కొట్టలు పెట్టి కొట్టద్దు, మరి బయట తీసుకుపోవాలా.
బయట పెట్టి కొట్టాలి.
బయట మంచిగా కడిగేసి బయటనే పోయాల మందు, అక్కడే కడిగేసి కొట్టలేదు
కొట్ట నుంచి బయటకు తీసుకుపోవాలా. బయటకు తీసుకుపోయి ఒక అర్ధ కిలోమీటర్ దూరం తీసుకుపో, ఆన్నే మందు కొట్టు. గోమార్లు మొత్తం అన్నే పడిపోతాయి. మళ్ళీ ఒక అర్ధ గంట సేపు గంట సేపు ఆన్నే ఉంచు, మళ్ళీ ఇంటికి తీసుకురా.
కడిగేయాలి తర్వాత ఇంకోసారి కడిగేయాలి
అప్పుడు అట్లా వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ చేసినానుకో వెళ్ళిపోతుంది.
అరే నా ప్రాబ్లం
నువ్వు ఇంట్లోనే ఉండి ఆన్నే కొడితే ఏమైతే అంటే కింద పడతాయి అవి,
వేరే.
కట్టేసి తనే కొడుతున్నా సార్.
కింద పడతాయి. కింద పడి మళ్ళీ ముళ్ళలో పోయి దాక్కుంటాయి.
కింద పడి మళ్ళీ ములికాయి.
మందు.